విశాఖ మేయర్ పీఠం కూటమికి దక్కింది. అయితే వైసీపీ ఈ అవిశ్వాసంలో పోరాడి ఓడిందని చెప్పాలి. మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ కూటమికి చెమటలు పట్టించారు. రెండు నెలలు కష్టపడి ఇటు మేయర్ పీఠం దించడానికి కూటమి విశ్వ ప్రయత్నాలు చేసింది. చివరకు బోటాబోటీ డెబ్బై నాలుగు మంది సభ్యులతో కూటమికే మేయర్ పీఠం దక్కింది. అయితే ఇది కేవలం పది నెలల పదవి మాత్రమే. దీనికోసం సింగపూర్, మలేసియాకు కార్పొరేటర్లు తరలించారు. విదేశాల్లో వీరవిహారం చేసి వచ్చారు. ఎట్టకేలకు నిన్న రాత్రి చేసుకు చేరుకున్న కార్పొరేటర్లు కౌన్సిల్ మీట్లో పాల్గొన్నారు. అయితే మేయర్పై అవిశ్వాసంలో అధికార పార్టీ నెగ్గింది. ఒక్క కార్పొరేటర్ మిస్ అయినా కోరం సంఖ్య సరిపోయేది కాదు. మేయర్ మీద అవిశ్వాస తీర్మానం నెగ్గేది కాదు. చివరిలో బెహారా భాస్కర్ రావుతో పాటు భార్య, మరదలు ఇద్దరు కార్పొరేటర్లు, గాజువాక మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి కుమారుడు వంశీరెడ్డి, మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ కుమారుడు వైసీపీకి రాజీనామా చేయడంతో టీడీపీ కూటమికి కలిసొచ్చింది. చివరి కారికి చావు బతుకుల మధ్య మ్యాజిక్ ఫిగర్ డెబ్బై నాలుగు చేరుకుంది. ఈ అవిశ్వాసంపై అధికార విపక్షాల నడుమ కోల్డ్ వార్ జరిగింది. మాజీ మంత్రి ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ పోరాటం వ్యూహంతో కూటమికి చివరి వరకు మచ్చ చెమటలు పట్టించారు.
గౌరవ సభ్యులు కూర్చోవాలి.
విశాఖ మేయర్ పీఠం కూటమికి దక్కింది. అయితే వైసీపీ ఈ అవిశ్వాసంలో పోరాడి ఓడిందని చెప్పాలి. మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ కూటమికి చెమటలు పట్టించారు. రెండు నెలలు కష్టపడి మేయర్ పీఠం దించడానికి కూటమి విశ్వ ప్రయత్నాలు చేసింది. చివరకు బోటాబోటీ డెబ్బై నాలుగు మంది సభ్యులతో కూటమికే మేయర్ పీఠం దక్కింది. అయితే ఇది కేవలం పది నెలల పదవి మాత్రమే. దీనికోసం సింగపూర్, మలేసియాకు కార్పొరేటర్లు తరలించారు. విదేశాల్లో వీర విహారం చేసి వచ్చారు. ఎట్టకేలకు నిన్న రాత్రి చేరుకున్న కార్పొరేటర్లు కౌన్సిల్ మీట్లో పాల్గొన్నారు. అయితే మేయర్పై అవిశ్వాసంలో అధికార పార్టీ నెగ్గింది. ఒక్క కార్పొరేటర్ మిస్ అయినా కోరం సంఖ్య సరిపోయేది కాదు. మేయర్ మీద అవిశ్వాస తీర్మానం నెగ్గేది కాదు. చివరిలో బెహారా భాస్కర్ రావుతో పాటు భార్య, మరదలు ఇద్దరు కార్పొరేటర్లు, గాజువాక మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి కుమారుడు వంశీరెడ్డి, మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ కూతురు వైసీపీకి రాజీనామా చేయడంతో టీడీపీ కూటమికి కలిసొచ్చింది. అయితే చివరి కారికి చావు బతుకుల మధ్య మ్యాజిక్ ఫిగర్ డెబ్బై నాలుగు చేరుకుంది. ఈ అవిశ్వాసంపై అధికార విపక్షాల నడుమ కోల్డ్ వార్ జరిగింది. ఇక మాజీ మంత్రి ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ పోరాటం వ్యూహంతో కూటమికి చివరి వరకు మచ్చ చెమటలు పట్టించారు.